హాయ్ అండి, welcome to Henry palaparthi YouTube channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే బోటి. బోటి తినటానికి చాలా బాగుంటుంది, కానీ అది క్లీన్ చేయటం చాలా కష్టం. ఎంత కష్టమైనా కానీ నెలలో 2-3 సార్లు మేము వండుకుంటాం. ఇది అందరం కూడా ఇష్టంగానే తింటాం, కానీ ఇది క్లీన్ చేయటం అంటే చాలా కష్టం అన్నమాట. కొత్తలో చాలా కష్టంగా అనిపించేది నా మ్యారేజ్ అయిన కొత్తలో ఇది క్లీన్ చేయటం. కానీ రాను రాను అసలు ఎలా సులువుగా చేయాలనేది నేను కూడా కనిపెట్టి నేర్చుకున్నాను. పొట్టతో పాటు పేగులు కూడా వస్తాయి కదా, మనందరికీ తెలిసిందే. కొంతమంది పేగులు తీసేస్తారు, తినరనుకుంటా. మేమైతే పేగులతో సహా వండుతాము, చాలా బాగుంటుంది. పేగులు కూడా మంచి టేస్ట్గా ఉంటాయి, తినటం కూడా చాలా మంచిదంట ఇది. అందుకోసం మేము నెలలో 2-3 సార్లు అయినా తెచ్చుకుంటాం. ఫస్ట్ వేడి నీళ్ళు బాగా కాగబెట్టేయాలి, పొంగులు వచ్చేసేలాగా కాగబెట్టాలన్నమాట. తర్వాత ఈ బోటీని ముక్కల కింద కోసి, చిన్న చిన్న ముక్కల కింద కోసి ఆ వేడి నీటిలో ముంచి తీసేయాలి. ముంచి తీసేస్తే చక్కగా వచ్చేస్తుంది. చూడండి, ముంచి తీసేసాము. కొన్ని కొన్ని అయితే కొంచెం ముదురుగా ఉంటే మాత్రం అందులోనే ఉంచేయాలి, అప్పుడైతే మనకు బాగా వచ్చేస్తుంది. ఈ బోటీ చేయటం కొంచెం ఈజీయే, కానీ పేగులు శుభ్రం చేయడం మాత్రం చాలా కష్టం. అది నేనైతే ఈనిప్పులతో ఆ పేగుని తిరగేసేసి దాంట్లో ఉన్న మలినమంతా తీసేస్తాను. ఈ బోటి మాత్రం చేసేసిన తర్వాత చాలాసేపు మనం ఒక నిమ్మకాయ రసంతో కానీ, ఉప్పుతో కానీ, వెనిగర్తో కానీ చాలా శుభ్రం చేయాలి, లేకపోతే బాగా స్మెల్ వచ్చేస్తుంది. ఎక్కువసేపు నేను నిమ్మకాయ వేసి ఉంచుతాను, నిమ్మకాయ ఉప్పు, అప్పుడు ఆ స్మెల్ పోతుంది అనమాట. ఇది క్లీన్ చేసేటప్పుడు మా పిల్లలు చూస్తే అసలు మేము తినే తినమంటారు. వాళ్ళు లేనప్పుడే క్లీనింగ్ పెట్టుకున్నాము, ఎందుకంటే చర్చికి వెళ్ళి వచ్చాము. చర్చికి వెళ్ళి వచ్చేటప్పటికి 11 అయిపోయింది. వాళ్ళు కూడా చర్చికి వెళ్ళారు, సండే స్కూల్ నడుస్తుంది, ఇంకా అక్కడే ఉన్నారు. వాళ్ళు వచ్చేలోపు క్లీన్ చేసేయాలి మేము. ఉదయం 8:30కే మాకు చర్చి ప్రారంభమైపోద్ది. అంటే మనము 8:15కే వెళ్ళిపోవాలన్నమాట, లేకపోతే ప్లేస్లు అనేవి ఏమీ దొరకవు. మా చర్చిలో అయితే ఎక్కువ జనం ఉంటారు. 7 పేటలు కలిసి మాకు ఒక చర్చ్ అన్నమాట. చాలా జనం ఉంటారు. మనం ముందుగా వెళితేనే మనకి ప్లేసులు దొరుకుతాయి, మంచిగా మెసేజ్ విని రావచ్చు. అందుకే నేను 8, 8:15కల్లా నేను చర్చికి వెళ్ళిపోతాం అందరమని.
చర్చ్ నుంచి వచ్చిన తర్వాత వంట చేసుకుంటాం. ఏ కూర అయినా ఏదైనా కానీ చర్చ్ నుంచి వచ్చిన తర్వాతే నేను వంట ప్రిపేర్ చేస్తాను. చర్చికి వెళ్ళే ముందు మాత్రం టిఫిన్ చేసేసి వెళ్ళిపోతాము. ఈరోజు చర్చిలో మంచి స్పీచ్ ఇచ్చారు పాస్టర్ గారు, చాలా మంచిగా చెప్పారు. పాటలో ప్రసంగము తర్వాత కార్యక్రమాలన్నీ కూడా మంచిగా జరిగినాయి. బోటి క్లీన్ చేసేసి ముక్కల కింద కోసేసాము. చూడండి, ముక్కల కింద కోసేసిన తర్వాత ఉప్పు వేసి కాసేపు అలాగా నానబెడతాను అనమాట. అంటే ఆ నీచు వాసన అంతా, ఆ నీసు అంతా పోద్దని, ఆ వాసన కూడా పోద్దని ఈ విధంగా ఉప్పు నిమ్మకాయ కూడా వేస్తాను. ఆ వీడియో మిస్ అయింది. ఉప్పు నిమ్మకాయ వేసి తర్వాత కొద్దిసేపు నానిన తర్వాత నీళ్ళు పోసి శుభ్రంగా కడిగేస్తాను. అలాగా ఒక 4-5 సార్లన్నా కడుగుతాను నేను. అప్పుడే ఫ్రెష్గా ఉంటుంది బోటి. లేకపోతే మనం కడగటంలో కొంచెం ఏదన్నా ఇది చేసామంటే నీసు వాసన వచ్చేస్తుంది, కర్రీ అసలే బాగోదన్నమాట. మనం 2-3 సార్లు అయినా, కనీసం 2-3 సార్లు అయినా ఉప్పు నిమ్మకాయ, లేకపోతే వెనిగర్ ఉంటే వెనిగరు వేసి శుభ్రంగా ఒక్క 5 నిమిషాలు నానబెట్టాలి. తర్వాత 2-3 సార్లు వాష్ చేసుకుంటే ఫ్రెష్గా తయారవుద్ది బోటి. అప్పుడు మనం కర్రీ చేసుకోవడమే. నేనైతే బోటీలో ఒక్కొక్కసారి అయితే గోంగూర వేస్తాను, ఒక్కొక్కసారి అయితే ఇది వంకాయ వేస్తాను. చాలా తక్కువ సార్లు పచ్చిశనగపప్పు కూడా వేసి వండుతాను, చాలా బాగుంటుంది. తినటం వలన మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంట డాక్టర్స్ చెప్తున్నారు. ఎవరికైతే ఎర్ర రక్త కణాలు తక్కువగా ఉంటాయో వాళ్ళకి రోగ నిరోధక శక్తి కూడా తక్కువ ఉంటుందంట. ఈ బోటి తినటం వలన ఎర్ర రక్త కణాలు వృద్ధి అవుతాయంట, అంటే ఎక్కువ అవుతాయంట. దాన్ని బట్టి మనకి రోగ నిరోధక శక్తి కూడా ఎక్కువ అవుతుందంట. బోటీలో అనేక ఖనిజాలు, విటమిన్స్, మినరల్స్ ఇంకా చాలా ప్రయోజనాలు ఉంటాయంట. ఈ బోటి తినటం వలన మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంట డాక్టర్స్ చెప్తున్నారు. ఈ బోటీలో పొటాషియం అధికంగా ఉంటుందంట. ఎవరికైతే జీర్ణ సంబంధిత వ్యాధులు ఉంటాయో వాళ్ళకి ఈ బోటీ కూర తినటం వలన ఆ వ్యాధులన్నీ నయమైపోతాయంట. రక్తహీనతతో బాధపడుతున్న వాళ్ళకి కూడా ఇది రక్త పుష్టిని ఇస్తుందంట, అంటే రక్తం ఎక్కువగా పడుతుందంట. బోటీలో అనేక ప్రయోజనాలు ఉన్నాయని డాక్టర్స్ చెప్తున్నారు. మేము నెలలో 1-2 సార్లు కంపల్సరీ బోటీ తింటాము. మటన్ బోటీలో ఉండే పోషకాలు మన ఎముకలు దృఢంగా చేయటానికి సహాయపడతాయంట ఈ బోటీ తినటం వలన.
ఈ బోటి తినటం వల్ల మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని కరిగించి మంచి కొలెస్ట్రాల్ని మనకు అందిస్తుందంట. దాని ద్వారా గుండె సంబంధిత వ్యాధులు కూడా ఈ బోటి తినడం ద్వారా రావంట అవి. ఈ మటన్ బోటీలో ఉండే పోషకాల వలన ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా రావంట. దీనికి తోడు మనము బోటీలో ఏదో ఒక కలిపేస్తాం కదా, నేనైతే గోంగూర వేస్తాను. గోంగూర వలన కూడా మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంట. ఈ గోంగూర తినడం వలన రక్త ప్రసరణ బాగా అవుతుందంట మనకి మన శరీరంలో. దాని ద్వారా మనకి రక్తపోటు రాకోకుండా అరికడుతుందంట ఈ గోంగూర. గోంగూరలో ఉండే క్లోరోఫిల్స్ అనేవి క్యాన్సర్ కణాలని అది నశింపచేస్తాయంట, క్యాన్సర్ కణాలను చంపేస్తాయంట ఈ గోంగూర తినడం వల్ల. ఇది జీర్ణ వ్యవస్థను కూడా మెరుగుపరుస్తుందంట, ఎముకలకు కూడా బలాన్ని ఇస్తుందంట. ఈ గోంగూరలో పొటాషియం, మెగ్నీషియం అనేవి ఎక్కువగా ఉంటాయంట. దీనివల్ల మనకి హై బీపీ పెరగకుండా కంట్రోల్ చేస్తుందంట గోంగూర తినడం వల్ల. రేచీకటితో బాధపడుతున్న వాళ్ళు తరచుగా ఈ గోంగూర తీసుకుంటే దాని నుండి విముక్తి అవుతారంట డాక్టర్స్ చెప్తున్నారు. ఈ గోంగూర తినటం వలన అనేక ప్రయోజనాలు ఉన్నాయి కదా. బోటి గోంగూర రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. అందుకు మనము నెలలో 2 సార్లు అయినా సరే బోటి తినటం మంచిదని డాక్టర్లు చెప్తున్నారు. మేమైతే 2 కంటే ఎక్కువ సార్లే తింటాం. మాకు బోటి గోంగూర అంటే చాలా ఇష్టం. బోటి తినాలని చాలామందికి ఉంటుంది, కానీ దాన్ని శుభ్రం చేయలేక దాన్ని వండే విధానము సరిగ్గా కుదరక చాలామంది బోటిని అవాయిడ్ చేస్తారు. దానివలన మనము అనేక ఆరోగ్య ప్రయోజనాలను దూరం చేసుకుంటాము. కొద్దిగా కష్టమైనా సరే నెలలో 2 సార్లు బోటీలో ఏది వేసుకున్నా పర్వాలేదు, గోంగూర, వంకాయ, పచ్చిశనగపప్పు వేసుకున్న అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బోటి బాగా గట్టిగా ఉంటుంది, ఎక్కువసేపు ఉడకబెట్టాలనుకుంటారు, కానీ మనం వండే రీతిలో వండితే, ఉడకబెట్టే రీతిలో ఉడకబెడితే తొందరగానే బోటి మెత్తగా అయిపోతుంది. ముందుగా బోటీని బాగా క్లీన్ చేసుకుని దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసేసుకుని ఒక బాండీ పెట్టుకుని దాంట్లో నూనె వేసి కాగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా కొద్దిగా వేగనివ్వాలి. దాంట్లో కొంచెం ఉప్పు వేస్తే తొందరగా మెత్తబడిపోతుంది కదా, ఇది మనకి అందరికీ తెలిసిన చిట్కానే. అలా కొద్దిగా వేగిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దోరగా వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం బోటి అందులో వేసేయాలి. బోటి అందులో వేసి బాగా తిప్పి ఈ అల్లం వెల్లుల్లి పేస్టు బోటీకి అంటుకునే వరకు బాగా తిప్పాలన్నమాట. తిప్పేసిన తర్వాత సిమ్లో పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగా వేయాలి. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ వలన ఆ బోటి చాలా మెత్తగా అయిపోతుంది అనమాట, బాగా ఉడుకుతుంది. తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ మనకు తెలిసినయే కదా, మనకి కావలసినంత వేసేసి మళ్ళీ మరి ఇంకొక 5 నిమిషాలు అలాగ మగ్గనిచ్చేయాలన్నమాట. ఆ మగ్గనిచ్చేసిన తర్వాత అప్పుడు మనం కూరకు తగ్గట్టుగా ఎన్ని గ్లాసులు నీళ్ళు వేసుకోవాలో అన్ని గ్లాసు నీళ్ళు వేసేసుకుని మళ్ళీ సిమ్లో పెట్టి 10 నిమిషాల వరకు మగ్గనివ్వాలి. మరో పక్క మరో బాండి పెట్టుకుని అందులో కొద్దిగా నూనె వేసి ఈ బాగా కడిగేసిన గోంగూరని అందులో వేయాలి. ఆ నూనెలోనే ఈ గోంగూర అంతా మగ్గిపోవాలి, నీళ్ళంతా ఇంకిపోయి గోంగూర అంతా మగ్గిపోవాలన్నమాట. అప్పుడైతే బోటీలో వేస్తే గోంగూర చాలా బాగుంటుంది. గోంగూర వేసిన తర్వాత సిమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలి. కూర అంతా దగ్గరగా వచ్చిన తర్వాత 2 స్పూన్లు ముందుగానే తయారు చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకుని మరికొద్దిసేపు మగ్గనిచ్చి దాంట్లో కొత్తిమీర, పుదీనా కూడా ఉంటే పుదీనా వేసుకోవచ్చు. ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది. అంతే, గోంగూర బోటి తయారైపోయింది. అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ గోంగూర బోటీని మీరు కూడా ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి. నేను వండిన వంటలో ఏమన్నా తేడాలు ఉంటే కనుక కామెంట్ చేయండి. మీరు ఏ విధంగా బోటీని తయారు చేస్తారో నాకు కామెంట్ చేయండి. నేను ఛానల్ పెట్టిన కొద్ది కాలంలోనే నా ఛానల్కి 100 సబ్స్క్రైబర్స్ వచ్చారు. చాలా thank you very much.